అందరికీ నమస్తే.
నమస్తే అందరికి.
నమస్తే శ్రీ, నమస్తే సాయి,
నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే నమస్తే ప్రవీణ్,
రాజ్ పటేల్ నమస్తే.
నమస్తే.
నమస్తే నమస్తే. ఈరోజు ఎలక్షన్ల ప్రచారం జోరుగా జరుగుతున్నది. ఊళ్ళల్లో అయితే మొత్తం అయితే ఈ మున్సిపాలిటీలలో అయితే మొత్తం అయితే పబ్లిక్ అయితే రోడ్ల మీదకి వచ్చి నిలబడ్డారు. అట్లనే కార్యకర్తలు కూడా ఆ, ఎదురు చూస్తున్నారు, ఆ భవిష్యత్తు ఏముంది, మనం గెలుస్తామా లేదని చెప్పేసి. నిన్న మొన్న అయితే ఉన్నాయి అమ్ముకొని, లేని ఉన్నాయి తెచ్చుకొని మొత్తం డబ్బులన్నీ పెట్టుకున్నారు. ఇక గెలిచిన వాళ్ళకైతే పండుగ అవుతుంది, ఓడిపోయిన వాళ్ళకైతే డబ్బులు దండగానే అనే కాడికి వస్తుంది. ఒక్కొక్కరికి మామూలు నసీరన్న పది పది వేలట ఓట్లకు,
అవును కదా,
అవును.
పది పది వేలు. మళ్ళా ఏమంటారు ఉంగరాలట, లేకపోతే ఏమంటారన్నా అది బంగాది ఏమంటారు ఇది వెండి నాణాలు.
వెండి వెండి నాణాలు.
ఇటువంటి సిచ్యువేషన్ లా మొత్తం అయితే ఇక ఊళ్ళల్లో అయితే మొత్తం పని లేదు, బాట లేదు. మొత్తానికి అయితే మున్సిపాలిటీలలో ఈ కార్యకర్తలు అంతా వాళ్ళు ఎంబడి తిరిగి వాళ్ళ పనులన్నీ ఖరాబ్ చేసుకొని ఇక మొత్తానికైతే వీడికైతే వచ్చింది. మొత్తానికి మొత్తానికైతే ఇక ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మినిస్టర్లు కావచ్చు, లే ఎమ్మెల్సీలు కావచ్చు, మొత్తానికైతే వీళ్ళ ఊళ్ళో మున్సిపాలిటీలోనే ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు దాదాపు నెల అయిందన్న సరే,
ఆల్ ఆల్మోస్ట్ నెల వన్ మంత్
ఆ, వన్ మంత్ అయింది.
వన్ మంత్ నుంచి మొత్తం ప్రభుత్వ పాలనను మొత్తం పక్కకు పెట్టి వీళ్ళని గెలిపించుకోవడం కోసమే ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక ఎంపీ, ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తులు కూడా ఈ కౌన్సిలర్ని గెలిపించడం కోసం కూడా
ఎలక్షన్
అవును,
తిరిగినటువంటి పరిస్థితి.
తినేటువంటి పరిస్థితి. అలానే వాళ్ళ స్థాయిని మర్చిపోయి కూడా వాళ్ళు మరి వాళ్ళు ఎమ్మెల్యే పెద్ద హోదా, ఎమ్మెల్యే పెద్ద హోదా కదా, మరి అది కౌన్సిలర్ మీద ఎందుకు అంతగానం అంటే వాళ్ళకు ఎందుకంటే ఈగో అంటే మేము మొత్తం మీద మాకు సీట్లు రావాలి, మేము అధికారంలో ఉన్న
మా పార్టీ జెండా ఇక గెలిపించుకోవాలనే ఈ దాని మీద ఓ ఆలోచన మీద మా పార్టీ జెండా గెలవాలనే ఆలోచనతోని వాళ్ళు మినిస్టర్ స్థాయి
దాని మీదనే సరేనా.
అదే ఒత్తిడి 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 కూడా ఒత్తిడి కూడా అలాగే ఉంది.
వాళ్ళు మరుస్తారు, ఎమ్మెల్యే స్థాయి మరుస్తారు.
అంటే ఒక కౌన్సిలర్ ని ఖచ్చితంగా గెలిపియాలి, ఆ కౌన్సిలర్ ని ఖచ్చితంగా అంటే మన ఏదైతే మున్సిపాలిటీలు ఉన్నాయో ఆ మున్సిపాలిటీలలో మన జెండా ఎగిరేయాలని చెప్పేసి పైనుంచి అంటే పెద్ద పెద్ద స్థాయి నాయకుల నుంచి అంటే మినిస్టర్ల నుంచి కానీ, ఆ ప్రతిపక్ష పార్టీ ఇంతకుముందు మాజీ మినిస్టర్ల నుంచి కానీ, ఆ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ కింది స్థాయి నాయకులకు అందరికి కూడా అనేకమైనటువంటి ఒత్తిడి మనం చూసినాం. అంటే ఒక్కొక్క చిన్న చి- ఒక చిన్న వార్డు మెంబర్ గెలవడానికి కూడా మినిస్టర్లు కూడా వచ్చి పనిచేసినటువంటి పరిస్థితి మనం చూసినాం ఈరోజు.
ఇక్కడ పబ్లిక్ కోసము ఏదో చేస్తామని కాదు, వాళ్ళ ఈగో. ఎందుకంటే మొత్తం మీద మా ప్రభుత్వంలో గిన్ని సీట్లు వచ్చినాయి, మా మా ప్రభుత్వంలో గిన్ని సీట్లు వచ్చినాయి, ప్రజలకు చేస్తారా లేదా అని చెప్పేసి ఈ మిగతా వాళ్ళు ఎవ్వరు రారు.
అవును, వచ్చినాయి అనేది చూపించుకోవాలి. అవును, అవును,
అవును,
అంటే వీళ్ళకి ఏంటంటే మా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే మొత్తానికి అయితే విఫలం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్మే స్థితిలో లేరు.
అవును.
ఇక నెక్స్ట్ ఉన్నది ఏంటంటే టీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు మన తీన్మార్ మల్లన్న పార్టీ టీఆర్పీ బీసీల కోసం కొట్లాడే పార్టీ అది ఉంది. కాబట్టి ఏం అర్థం కాక డబ్బులు అడ్డగోలు ఖర్చు పెట్టి ఇవాళ పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఓట్లు కొన్నాడు, ఇరవై వేల రూపాయలు కొన్నాడు, రేపు మరి ఊరుకుంటాడా?
ఎందుకు వాళ్ళు రికవరీ చేసే పనిలో పడతారు.
కొంటాడు, మళ్ళీ రికవర్ చేస్తాడు కదా.
ఇరు ఇరువరి దాకా పార్టీ గెలిపించే పనిలో పడ్డారు. మళ్ళీ ఆ పార్టీ ఆ గెలవడానికి ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టారో ఆ డబ్బులు మళ్ళీ రికవరీ చేసే ప- పనిలో పడతారు నెక్స్ట్.
ఆ, ఈ పెద్ద పెద్ద నాయకులు ఏం చేస్తారంటే ఈ బుడ్డ బుడ్డలకు కూడా మీరు ఇట్లా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి, ఎట్లా దోసుకోవాలని కూడా ట్రైనింగ్ ఇస్తారు. వీళ్ళు స్కూల్ పెడతారు రేపు రేపు ఇక.
అదే పరిస్థితి అవుతుంది. ప్రజా సంక్షేమం పట్టించుకోకుండా ఈ డబ్బులు ఖర్చు పె డబ్బులు ఖర్చు పెడతారు, ప్లస్ ఖర్చు పెట్టి ఆ ఎలక్షన్ ఎలక్షన్లో ఖర్చు పెట్టి మళ్ళీ ఎట్లా రికవరీ చేసే పనిలో మళ్ళీ పడతారు.
ఉమ్, అంతే మనం
అంతే ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఆ, పనులు కానీ వాళ్ళకు మనం డెవలప్మెంట్ కానీ మనం చేద్దామన్న ఆలోచన లేకుండా పోయే పరిస్థితి కనిపిస్తా ఉంది.
మొత్తానికైతే ప్రజలను అయితే పిచ్చోళ్ళని చేస్తున్నారు. మొత్తం అయితే రాజకీయం అనేది ఈ మున్సిపాలిటీ చుట్టే ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీల దగ్గరే నడుస్తుంది అది. జిహెచ్ఎంసీలలో గ్రామ పంచాయతీలో లేదు. ఇప్పుడు ఈ- ఈ అవసరం కాబట్టి ఈ అవసరం నడుస్తుంది. మొత్తానికి మా పార్టీలో ఎన్ని సీట్లు గెలిచినాయి, మీ దాంట్లో ఎన్ని గెలిచినాయి, ఈ గొప్పలు చెప్పుకోవడం కోసం, వాళ్ళ మీద మీద తిట్టుకోవడం కోసం తప్ప, లేకపోతే అభివృద్ధి ఏం జరిగింది? గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి, మరి గ్రామ పంచాయతీలకు ఫండ్ వచ్చిందా? గ్రామ పంచాయతీలలో ఎటువంటి కార్యక్రమాలు చేసిర్రు, ఏమైనా ముందుకు పోయిరా లేదని చెప్పి దానిపైన చర్య లేదు. ఎందుకంటే ఓట్లు పడేదాకా, ఎలక్షన్లు అయ్యేదాకా కథం వాళ్ళు ఎంబడి ఉంటారు. గ్రామ పంచాయతీలు ఎలక్షన్లు అయినాయి, దాన్ని వదిలేసిర్రు. మున్సిపాలిటీలు అయిపోతే మున్సిపాలిటీని వదిలేస్తారు. నెక్స్ట్ టార్గెట్ ఏముంటది? జిహెచ్ఎంసీలో ఉంటుంది.
జిహెచ్ఎంసీ
జిహెచ్ఎంసీలలో కూడా మళ్ళీ అప్పుడు ఓట్లు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే దాన్ని కూడా వదిలేస్తుంది. మళ్ళీ ఎప్పుడు ఉంది? ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు రెండున్నర ఏళ్ళు ఉంది కదా మళ్ళీ ఏది మళ్ళీ మన అసెంబ్లీ.
అసెంబ్లీ ఎమ్మెల్యే
అసెంబ్లీ ఎలక్షన్స్
దానికంటే ముందు ఒక సంవత్సరం ముందే మొత్తం అంతా పాలన స్తంభిస్తుంది. అప్పుడు ఆ సంవత్సరం తర్వాత డబ్బులు ఎక్కడ దాచిపెట్టుకోవాలి, ఏ విధంగా వంచాలి, ఎక్కడ డిస్ప్యూట్ చేసుకోవాలి, ఎమ్మెల్యే గెలవడానికి నేను ఏడ ఒక వెయ్యి కోట్లు ఒక దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ఇదే నడుస్తుంది.
వాస్తవం వాస్తవం.
అదే ఉంది ఇప్పుడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అయితే అదే. ఆల్మోస్ట్
గమనించుకుంటారు మొత్తానికి. ఒక ఒక్క ఎమ్మెల్యేకు ఒక మినిస్టర్ కు మున్సిపాలిటీలో కౌన్సిలర్ గెలిపించుకోవడం కోసం మీకు ఎందుకు అంతగానో ఆతృత? వాళ్ళ దగ్గరికి ఎందుకు తిరుగుతున్నారు మీరు? మీ స్థాయిని దిగదార్చుకొని ప్రజలు చూసుకుంటారు కదా. మరి మీరే ఓట్లు వేయరు మళ్ళీ పోయి, మరి ప్రజలు ఓట్లు ఎందుకు? మీరే ప్రభుత్వం, మీరే ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు కదా, మీ గవర్నమెంట్ లో మీరే ఓట్లు వేసుకొని గెలిపించుకోరి. ఇప్పుడు ప్రజలు ఓట్లు వేస్తారు, ప్రజల మె- మెడ మీద కత్తి పెట్టి మీరు ఓటే అన్నట్టుగా మీరు తెలంగాణ ఊళ్ళో పొంటి బూట్ల బూట్ల సప్పుడు వేసుకొని కార్లు వేసుకొని ఆ, భయభ్రాంతులకు గురి చేస్తూ అభ్యర్థులను మభ్యపెడుతూ అభ్య అభ్యర్థులను భయపెడుతూ ఇది ఎక్కడిది న్యాయం ఇది?
ఒక నెల ముందు దాకా కనీసం మున్సిపాలిటీలో కనీసం ఆ, ఒక మండల స్థాయి లీడర్లు కూడా ప్రజల్లో కనిపించినటువంటి పరిస్థితి.
ఆ
అదే ఎలక్షన్లు వచ్చే పాటికి మినిస్టర్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎక్కడో పక్క పక్క ఐదారు జిల్లాల అవతల ఉన్నటువంటి ఆ ఆ జిల్లాకు సంబంధించిన మినిస్టర్ కూడా వచ్చేసి ఇక్కడ జిల్లాలో ప్రచారం చేస్తాడు.
ఇప్పుడు సామాన్య
అంటే ఓన్లీ ఎలక్షన్లు వస్తే మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారు.
అసలు అట్లా కాదు సాయి, ఒక ఎమ్మెల్యే ఒక దగ్గర గెలిచిన కాన్స్టిట్యున్సీలో గెలిచిండు, ఆ ఎమ్మెల్యే అంటే అందరు మనుషులు గుర్తుపడతారు.
అవును అవును
నువ్వు ఎక్కడో మహబూబ్ నగర్ లో గెలిచిన ఎమ్మెల్యే ఈ మేడ్చల్కి వచ్చి నీకు నువ్వు నిలబడాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎవ- నువ్వు ఎక్కడ ఎమ్మెల్యేవు? నీకు ఇక్కడ ఓటు హక్కు ఉందా?
అవును.
అక్కడ అక్కడ
నీ అవసరమే లేదు అక్కడ.
నీ అవసరమే లేదు నీకు, నీ నువ్వు
అవసరమే లేదు. అవును.
నీ అవ- ప్రచారం అవసరం లేదు, నీ తిరగడం కనబడడం
రావడానికి అవసరం ఏముంది?
అంటే అంటే ఆ పైన ఉన్నటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒత్తిడి ఎట్లుంది అని అంటే నువ్వు ఎట్ చేసి పోయి ఆడ ప్రచారం చేసి ఈడ ప్రచారం చేసి
అవసరం లేదు.
అవసాయి ఒకటి ఒకటి వాళ్ళు పైన ఉన్న పెండ తినమంటారు, గడ్డి తినమంటారు, నువ్వు తింటావా?
అయినా కానీ
పెండ గడ్డి తింటావా నువ్వు?
ఇక పార్టీ పార్టీలో ఉన్న వాళ్ళు మొత్తం అదే పని చేస్తా ఉన్న పరిస్థితి కదా.
నీ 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 కాన్స్టిట్యున్సీలో నీ ప్రజలు గెలిపించుకొని నువ్వు ఏదో ఏరా నాయన మాకు మంచి ఏరా అని చెప్తే నువ్వు గీడ గాడ గెలిచి గీడికి వచ్చి ఏం ఏం ఉద్ధరిస్తామని వీడికి వస్తున్నావు?
ఈ ఒక్క మున్సిపల్ ఎలక్షన్లలో మనం చూడలేదు. అంటే ఆల్రెడీ అంతకుముందు జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో ఉన్న స్టేట్ స్టేట్ లో ఉన్న కంప్లీట్ గా స్టేట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ అందరూ వచ్చేసి కూడా జూబ్లీ హిల్స్ లోనే కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూసినాం.
అవునవును,
అంటే అక్కడక్కడ కాన్స్టిట్యున్సీ లో ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కడా పట్టించుకున్న దిక్కు దిశాలు లేవు. ఖాళీ మేము జూబ్లీ హిల్స్ లో మా జెండా ఎగరేయాలని చెప్పేసి ఉన్న పార్టీలు ఆల్ పార్టీల ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా వచ్చేసి జూబ్లీ హిల్స్ లో పక్కేసినటువంటి పరిస్థితి.
అభ్యర్థి ఎవరు నిలబడుతున్నారు, ఎవరికి అభ్యర్థి ఓటు ఏంది అక్కడ సామాన్య ప్రజలకు తెలిసే సరిపోతది. దానికి ఉమ్, విభిన్నంగా డబ్బు ఖర్చు పెట్టడము అంటే ఎమ్మెల్యే స్థాయిలో మేము కోట్లు ఖర్చు పెట్టినాం, మీరు లక్షలు ఖర్చు పెట్టారు. లక్షలు సరిపోతే మాలాగా మీరు కూడా ఎంత ఖర్చు పెట్టినా మేము మళ్ళీ రికవరీ చేసి మీకు సంపాదిస్తాము అన్నట్టు ఎంట తిరుగుతున్నారు.
అ- అది కాదు సీనన్న, మే- మేము మేము దోసుక తిన్నాం, మేము ఇలా వంద కోట్లు ఖర్చు పెట్టినాం, నువ్వు రెండు వందల కోట్లు దోసుకు తినరా బాయ్.
అవును. అవును.
ఇదంతా గ్యామింగ్ చైర్మన్ పదవి కోసం.
ఎస్, చైర్మన్ పదవి ఇప్పుడు
అం- అంతే. ఇప్పుడు కౌన్సిలర్ గెలిపించుకుంటే గెలిపించుకుంటాడు, వాళ్ళ దగ్గర ఉన్నాయని అమ్మిపిస్తారు, ఆయన దగ్గర గెలిపిస్తారు. గెలిపించిన చైర్మన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వీళ్ళు వేసుకపోయి కంపెనీలు ఉంటాయి, కంపెనీలను పట్టుకొని వాళ్ళ దగ్గర అడ్డగోలుగా దోపిడీ చేస్తూ ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు మొత్తం వాళ్ళ మీద ఏం చేస్తారన్నా దోపిడీ పర్వం చేస్తారు.
అలానే కనిపిస్తుంది.
అంటే
అవును, వాస్తవం.
ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం చూసిన ఏ ఎలక్షన్ చూసుకున్నా కంప్లీట్ గా డబ్బుల మీదనే రన్ అవుతా ఉన్న పరిస్థితి,
ఆ ఆ, అంటే ఆ మున్సిపాలిటీలను వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అనమాట. హస్తగత కంట్రోల్లోకి తెచ్చుకొని జిహెచ్ఎంసీలో మాకు మాకు పవర్ గింతుందని చెప్పేసి జిహెచ్ఎంసీ కార్పొరేటర్ దగ్గర నుంచి మేయర్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి డబ్బులు గుంజుకుంటారు. అంటే మేము ఇంతమంది కౌన్సిలర్లను గెలిపించినాం, ఇంతమంది ఇంత మేము చైర్మన్ చేసుకున్నాం, మాకు ఏమి ఇస్తామని చెప్పి మళ్ళీ దాన్ని బ్లాక్ మెయిల్ చేసుకొని చేస్తారు.
కవర్ జోబులు వేసుకుంటా ఉన్న పరిస్థితి.
అంటే ఈ ఈడ ఈడ చూస్తున్నట్టయితే మనకు మొత్తానికైతే ఈ రాజకీయ నాయకుల చుట్టూ అంటే వాళ్ళకు సంబంధించినట్టు నడుస్తుంది తప్ప ప్రజల కోసం ఆలోచించినట్టుగా కనీసం పోటీ ఎక్కడ పడాలి సినిమా అభివృద్ధిలో పడాలి.
అవును.
నేను మేడ్చల్లో, మల్కాజ్గిరిలో, పలానా నిర్మల్లో నేను ఇది చేసిన,
అభివృద్ధులు పడాలి.
కానీ పోటీ పోటీ
మీరు మీరు పోటీ పడండి. నేను ఇక్కడ ఒక- చెప్పండి, ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఊళ్ళలో వాటర్ లేవు, బోర్లలో నీళ్ళు వస్తలేవు. దానికి కారణం ఏంటంటే ఇది వరకు వచ్చింది ఇప్పుడు రాలేదంటే ఇది వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ లో హరీష్ రావు మిషన్ కాకతీయ అని చెప్పేసి పూడిక తీసిండు. ఆ పూడిక తీయడంతో ఏమైందంటే నీళ్ళు అనేది భూమిలో ఇంకి భూగర్భ జలాలు ఎక్కువై నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఏమైందంటే చెరువులలో నీళ్లు మొత్తము కుండలో పోసినట్టుగా, ఒక డ్రమ్ములో పోసినట్టుగా కింద మొత్తము అంతా నాచంతా పేరుకపోయి నీళ్ళు అనేది అక్కడే ఉండిపోయింది. ఆ విషయం చాలా మందికి తెలియదు.
ఎప్పుడైతే పూడిక తీస్తారో ఆ నీళ్లు భూమిలో ఇంకినప్పుడు బోర్లలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఇంత నాలెడ్జ్ లేదు. ఆ విద్యాశాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి లేడు, శాఖలకు మంత్రులు లేరు. మరి వీళ్ళ పాలన గిట్లున్నప్పుడు మరి దీనికి నీటిపారుదల శాఖకు కూడా మంత్రి ఎవరో అసలు మనకి ఇప్పటివరకు మనకు తెలియదు వాస్తవానికి.
లేరు.
అంటే వీళ్ళ పాలన ఎట్లుందంటే మొత్తానికైతే ఎలక్షన్ల వీళ్ళు ఒకటే చెప్పుకోవాలి, పార్టీల పేరు తీసేసి ఎలక్షన్ల పార్టీ అని పెట్టుకోవాలి.
ఇప్పుడు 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 గవర్నమెంట్ ఫామ్ అయిన నుంచి వన్ బై వన్ ఎలక్షన్స్ వస్తున్నాయి. వాళ్ళ ఎలక్షన్స్ చూసుకోనికే వాళ్ళకు సరిపోవట్లేదు, టైం సరిపోనటువంటి పరిస్థితి. ఇంకా ప్రజా సంక్షేమం ఇంకెప్పుడు చూసేది, ఇంకెప్పుడు చూస్తారని.
ఒక్కటే వీళ్ళు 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 డబ్బులు వంచుడులో పోటీ పడుతున్నారు.
అంతే, డబ్బులు వంచుట్లు.
నేను ఐదు వేలు వంచితే పక్కన పదివేలు వంచాలి, పక్కోళ్ళు పదివేలు వంచితే ఇంకోళ్ళు పదిహేను వేలు వంచాలి. అంటే పంచాలి, మళ్ళీ రికవరీ చేయాలి. అంటే వాళ్ళ నుంచి పబ్లిక్ ను మోసం చేసి హామీలు చెప్పేసి మళ్ళీ డబ్బులు సంపాదించాలి.
అంటే ఆ అంటే చేసే పనులలో లేదు,
ఆ? అంటే
ఆ?
చేసే పనుల అభివృద్ధిలో లేదు.
వీళ్ళు ఎమ్మెల్యే గాని మంత్రి గాని ఇప్పుడు విలేజ్లలో వచ్చి తిరుగుతున్నారంటే ఇప్పుడు ఒక కొత్త కంపెనీ పెడితే ఏజెంట్లను తయారు చేస్తారు చూసారా?
అవును
అదే పని.
అవి అట్లా వీళ్ళని ఏజెంట్లను వీళ్ళు విలేజ్లలో తిప్పి తిప్పి ప్రచారం చేసి గెలిపించుకొని రేపు మళ్ళీ ఖర్చు పెట్టిన డబ్బును సంపాదించుకోవడానికి వీళ్ళు చేసే ప్రయత్నం.
ఆ, అదే అంటే ఈ ఇప్పుడు అవును
అంతే. అంటే వీళ్ళు బిజినెస్ చేస్తారు, డబ్బు ఖర్చు పెట్టి
అవునవును బిజినెస్
ఆ?
ఒకటికి ఒకటికి ఐదు రావాలి, ఒకటికి ఐదు రావాలి.
అవు.
అక్కడ వరకు గవర్నమెంట్ భూములు అయితే ఏమున్నాయో, కంపెనీలలో అయితే ఏమున్నాయో ఆ మొత్తానికి అయితే వీళ్ళు క్లారిటీ చెప్పాలంటే బిజినెస్ చేస్తున్నారు.
అవు.
బిజినెస్ చేస్తా ఉన్న పరిస్థితి.
బిజినెస్ ఎలక్షన్ లో బిజినెస్
అవు.
అవునా? ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి అంటే ఇప్పుడు మనం మనం అంటే మనకు కూడా, మనకే కాదు ప్రజలకు కూడా అర్థమయ్యేది ఏంది అని అంటే, ఎక్కువ వీళ్ళు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఎన్నికల మీద అతిగా ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అంటే, ఎక్కువ ఇప్పుడు ఎక్కువ అమౌంట్ జనరేట్ అయ్యేది, ఎక్కువ అమౌంట్ బడ్జెట్ వచ్చేది కూడా మున్సిపాలిటీల నుంచి కాబట్టి మున్సిపాలిటీలో ఏదేమైనప్పటికీ ఎంత డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కూడా మున్సిపాలిటీలో మా జెండా ఎగురితే ఎంతైనా సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశంలోనే మున్సిపాలిటీ పైన విపరీతమైన ఫోకస్ పెడుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అదే జరుగుతుంది. మొత్తానికైతే మున్సిపాలిటీలలో అయితే అభ్యర్థులు అయితే అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. గెలిస్తే డబల్ వస్తాయి, త్రిబుల్ వస్తాయి. ఓ దాంట్లో ఉన్నది చూడు, ఓ గేమ్ ఉంటది, బాబు పెట్టు బాబు పెట్టు, వందకు వెయ్యి వందకు వెయ్యి వందకు వెయ్యి అంటారు.
<laughs>
ఆడ పెట్టినప్పుడు మంచిగానే ఉంటది, గెలిస్తే మంచిగానే ఉంటది.
అవును.
ఓడిపోయింది అనుకో ఇంటికాడ పోతే ఉన్న షిప్పలు షిప్పలు కూడా లాస్ట్ పోతే షిప్పలు పెట్టి కూడా గేమ్లు ఆడాల్సి. వీడు వీడు ఆడేది ఏంటంటే ఎలక్షన్ల గేమ్.
అవును
మొత్తానికైతే ప్రజలను అయితే మొత్తానికైతే ఖరాబ్ చేస్తున్నారు. ఒక్కొక్క బీఫామ్ కు రెండు కోట్ల రూపాయలు ఒక్కొక్క బీఫామ్ కోసం. అంటే వాడు ఏడికెళ్ళి తెచ్చిస్తాడు? ఒక పార్టీ బీఫామ్ ఇవ్వాలంటే, కౌన్సిలర్ ఇవ్వాలంటే రెండు కోట్లు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే ఆదేశం. వాడు రెండు కోట్లు నీకే ఇస్తే మరి ప్రజలకు వాడు ప్రజలకు పంచి పెడితే ఓ ఐదారు కోట్లు ఖర్చు పెడితే మనం గెలిచినాక మరి ఎంత సంపాదించాలి వాడు? అంతే కదా.
వాస్తవం, వాస్తవం.
అవునవును. అసలు ఈ ఆ కౌన్సిలర్లకు ఎంత సా- ఏమన్నా శాలరీ వస్తుందా? వస్తే ఎంత వస్తుంది వాళ్ళకి? అంటే గెలిచిన తర్వాత వాళ్ళ సంపాదన ఎంత? అంటే వీళ్ళు గెలవడానికి ఇన్ని కోట్లకు పై కోట్లు కోట్లు ఖర్చు పెడతా ఉంటే వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చేది ఏమి ఉండదు, కానీ వీళ్ళకి పైన సంపాదించుకునేది ఎక్కువ ఉంటది అనేది ప్రజల్లో కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి.
మళ్ళొకటి ఆ మళ్ళొక్కటి ప్రజాసేవ అంటాడు. ప్రజాసేవ అనుకున్నాడు, ప్రజాసేవకు నీకు రెండు కోట్లు పెట్టి బీఫామ్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ తిన్న దొరకకు నువ్వు వెయ్యికు వెయ్యి రూపాయలకు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు ప్రజాసేవ చేయాలనుకుంటే రాజకీయాల్లో రాకుండా కూడా పబ్లిక్ కూడా డబ్బు ఖర్చు పెట్టవచ్చు.
ప్రజాసేవ.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, ఆ స్కూళ్ళలో పిల్లలు కట్టలేక, స్కూల్ ఫీజులు కట్టలేక చా- ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళ దగ్గరికి పోయి వంచు. ఆ
అదే రొ- అదే రెండు కోట్లు ప్రజలకు పెడితే వాళ్ళ వాళ్ళల్లో నీకు అంతకంటే ఎక్కువ గుర్తింపు అనేది వస్తుంది.
ఆ, అంతే అంతే. మొత్తానికైతే నిజంగా చెప్తున్నా, అన్ని పార్టీలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా అభ్యర్థులను బరిలో పెట్టి అంటారు చూసినావా, ఏదో అంటారు చూసినావా, ఏదో నూకలు చల్లి ఆ లోపలికి వచ్చినాక కోసి కసకస కోస్తున్నట్టుగా ఈ పబ్లిక్ మొత్తం అయితే ప్రజలను పిచ్చోళ్ళని చేసి ప్రజలను ఇప్పుడు ఒక ఐదారు వందల కోట్లు సంపాదిస్తారు. భారం అంతా ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది కదా.
ఓ, అన్నట్టు
అంతే కదా, పబ్లిక్ మీద పడుతుంది కదా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ మీద పడుతుంది.
అంతే, పబ్లిక్ పబ్లిక్ ఇది.
ఇప్పుడు ఎటు పోయి ఖర్చు ఎంత, వీళ్ళు వీళ్ళు పెట్టిన ఖర్చు ఇరవై దాకా నువ్వు చెప్పినట్టు ఆ నూకలు చల్లేసి
ఓ,
ఆ
లోపలికి వచ్చిన తర్వాత కోసుకొని బిర్యానీ వండుకొని తింటున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఆ నూకలకు ఆశపడుతున్నాం మనం, అంతే.
బిర్యానీ అనుకుని తింటారు. ఆ ఆ బ- మనం మనం ఏంటంటే మనం బక్రాలం, ప్రజలం బక్రాలం, ఓటర్లు బక్రాలు.
ఆ,
అర్థమైతలేదు. ఆ రోజు తిన్నప్పుడు ఈ నూకలు తిన్నప్పుడు వీటికి ఎంత మంచి అనిపిస్తుందో, ఆ రోజు మందు పోస్తే మందు ఆగి వాడు వాడు పెట్టింది అడ్డమైన గడ్డి తిన్నప్పుడు మంచిగానే ఉంటది. కానీ ఎలక్షన్లు అయిపోయినాక వాడు మనం దోసుక తింటాడు చూడు. ఒక ఇల్లు స్లాబ్ వేయాలని పోతే నువ్వు రెండు లక్షలు ఈ స్లాబ్ వేయాలంటే, ఇంటి ముంగడ బోర్ వేసుకోవాలంటే నల్ల అడ్డగోలుగా దోసుకొని తింటాడు.
మొన్న ఇలాంటి ఇలా.
అది అది మనుషులకు తెలియదు. ఈ రోజు నువ్వు వెయ్యి రూపాయలు తీసుకొని ఓటేస్తున్నావంటే నువ్వు వానికి అమ్ముడు పోయినట్టే. నువ్వు అంటే అడిగే హక్కు కోల్పోయినావని అర్థం. కానీ ఇది ఏ గ్రహించకుండా ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఒక్కసారి డబ్బుకు అంటే డబ్బుకు గ- గడ్డికి గడ్డికి అండ చూసినామా, గడ్డికి డబ్బుకు అడ్డంగా ఆ, బుక్ అయిపోయి ఓట్లేస్తే మాత్రం అయితే మీ భవిష్యత్తును మీరే ఖరాబ్ చేసుకున్నట్టు. దయచేసి ప్రక- ప్రతి ఒక్క ఓటర్లు జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో డబ్బు తీసుకోకుండా నిజాయితీగా ఓటేసి ఏదైనా సమస్య ఏదైనా పని కావాలంటే నిజాయితీగా అడిగే ప్రయత్నం చేయండి. అంతే తప్ప మీరు డబ్బులు ఇస్తారనో లేకుంటే మంది ఇస్తారని చెప్పి ఏదో అడ్డమైంది ఇస్తే ఓ- తీసుకొని ఓట్లేస్తే రేపు సేమ్ నువ్వు మన దగ్గరికి పోయి నువ్వు మన దగ్గర అడుక్కొని తినాల్సి వస్తుంది. నువ్వు కూడా వాడు కూడా నేను పనికి అడుగుతాడు, లక్ష రూపాయలు అడుగుతాడు నువ్వు.
రేపు గల్లీలో డ్రైనేజీ సమస్య అయితే అడగగలుగుతావా? ఏ, ఏది అడ ఏది వచ్చినా కానీ సమస్య అడగలేరు.
ఆ?
అడ అడిగితే వాడు ఏమంటాడు, అరే నీకు ఇచ్చేటి నీకు ఇచ్చేసాను రాప్పుడు ఇంకా నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఏం